ఓం శాంతి. ఈరోజు మురళి 12/8/2025. మధురమైన పిల్లలారా, మీకు సేవ చేయాలని ఎంతో ఉత్సాహం ఉండాలి. జ్ఞానయోగాలు ఉన్నట్లయితే ఇతరులకు కూడా నేర్పించండి, సేవను వృద్ధి చేయండి. బాబా రాఖీ పండుగ జరుగుతుంది కదా, అందుకోసం సేవ యొక్క ఉబలాటం ఉండాలి అని బాబా చెప్తున్నారు. అందుకోసం ఉత్సాహం ఉండాలి ఎప్పుడు సేవలో. నిరుత్సాహంగా ఏం చేస్తావులే అనేటువంటిది ఉండకూడదు. మనం నేర్చుకున్నది వేరే వాళ్ళకి నేర్పించి వాళ్ళ జీవితాలను కూడా శ్రేష్టంగా చేయాలి. జ్ఞానయోగాలు ఉన్నట్లయితే ఇతరులకు కూడా నేర్పించండి, సేవను వృద్ధి చేయండి. ప్రశ్న: సేవలో ఉత్సాహం రాకపోవడానికి కారణమేమి? ఏ విఘ్నము కారణంగా ఉత్సాహం కలగదు? జవాబు: అన్నింటికన్నా పెద్ద విఘ్నం అసురీ దృష్టి. ఈ రోగం సేవలో ముందుకెళ్ళనివ్వదు. ఇది చాలా కఠినమైన రోగం. అంటే అసురీ దృష్టి అంటే చెడు దృష్టి. చెడు దృష్టి ద్వారా దేహభ్రాంతి కారణంగా, వికారాలకు వశమైన కారణంగా సేవలు ముందుకెళ్ళలేరు. లేదా ఆలోచనలు రావు. ఎప్పుడు బుద్ధి అక్కడే ఉంటే సేవకై ఆలోచనలు ఎప్పుడు వస్తాయి? దానికే బాబా వాళ్ళు అంటున్నారు, ఇది చాలా కఠినమైన రోగం. అసురీ దృష్టి శాంతించకపోతే, గృహస్థ వ్యవహారంలో రెండు చక్రాలు నడవకపోతే గృహస్థం యొక్క భారం కలుగుతుంది. అప్పుడు తేలికగా ఈ సేవలో ముందుకెళ్ళలేరు. గృహస్థం అనేది భారం కలుగుతుంది, తేలికగా కాలేరు, సేవలో ముందుకు వెళ్ళలేరు. పాట: ప్రేయసీలారా మేల్కోండి. ఓం శాంతి. బాబా ప్రేయసీలకు మేల్కోండి ప్రేయసీలారా అని చెప్తున్నారు. ఓం శాంతి. ఓం శాంతి బాబా. మధురాతి మధురమైన పిల్లలు పాటని విన్నారు. ఇటువంటి కొన్ని మంచి మంచి పాటలు ఉన్నాయి. ఇవి పిల్లలందరి దగ్గర ఉండాలి. వీటిని టేప్ రికార్డర్లో నింపుకోవాలి. బాబా కాలంలో ఇవన్నీ, ఇప్పుడు ఏం అవసరంలే. టేప్ రికార్డరు అన్నీ కేవలం మొబైల్. ఈ పాటలు మనుషులు తయారు చేసినవే. డ్రామానుసారంగా వారికి ప్రేరణ కలిగి వీటిని తయారు చేశారు. ఇవి పిల్లలకు ఉపయోగపడతాయి. ఇటువంటి పాటలు పిల్లలు విన్నట్లయితే వారిలో నష కలుగుతుంది. మేల్కోండి ప్రేయసీల్లారా మేల్కోండి అనే పాట వింటే పిల్లల్లో ఉత్సాహం అనేది కలుగుతుంది, ప్రేరణ కలుగుతుంది. ఇవి పిల్లలకు ఉపయోగపడతాయి. ఇటువంటి పాటలను పిల్లలు విన్నట్లయితే వారిలో నష కలుగుతుంది. ఇప్పుడు మేము కొత్త రాజ్యాన్ని స్థాపిస్తున్నామని పిల్లలకి ఎంతో నష ఉండాలి. రావణ్ నుండి రాజ్యాన్ని తీసుకుంటున్నాం.
ఎవరైనా యుద్ధం చేసేటప్పుడు వీరి రాజ్యాన్ని నేను తీసుకోవాలి అన్న ఆలోచన ఉంటుంది కదా. వీరి పల్లెను మేం తీసుకోవాలి అని భావిస్తారు. వారందరూ హద్దు కోసం యుద్ధాలు చేస్తూ ఉంటారు. పిల్లలైన మీ యుద్ధం మాయతో. దీని గురించి బ్రాహ్మణులైన మీకు తప్ప ఎవ్వరికీ తెలియదు. మనం ఈ విశ్వం పైన గుప్తరీతిగా రాజ్యాన్ని స్థాపించుకోవాలి, అనగా బాబా నుండి వారసత్వాన్ని తీసుకోవాలని మీకు తెలుసు. వాస్తవానికి దీనిని యుద్ధం అనడానికి కూడా వీల్లేదు. డ్రామానుసారంగా మీరు కూడా సత్వప్రధానుల నుండి తమోప్రధానులుగా అయ్యారు. మీరు మళ్ళీ సత్వప్రధానంగా కావాలి. మీకు మీ జన్మల గురించి తెలీదు. ఇప్పుడు బాబా అర్థం చేయిస్తున్నారు. ఇతర ధర్మాల వాళ్ళందరికీ ఈ జ్ఞానం లభించదు. జ్ఞానం లభించదు, సత్యుగంలో రాలేరు. బాబా పిల్లలైన మీకు మాత్రమే ఈ విషయాలను అర్థం చేయిస్తారు. ధర్మంలోనే శక్తి ఉందని గాయనం కూడా ఉంది. తమ ధర్మం ఏమిటో భారతవాసులకు తెలియదు. మన ధర్మం ఆది సనాతన దేవీ దేవత ధర్మమని మీకు బాబా ద్వారా తెలిసింది. బాబా వచ్చి మళ్ళీ మిమ్మల్ని ఆ ధర్మంలోకి బదిలీ చేస్తారు. మన ధర్మం ఎంత సుఖంనిస్తుందో మీకు తెలుసు. అర్ధకల్పం సుఖాన్ని ఇస్తుంది, 2500 సంవత్సరాలు. మీరు ఎవరితోనూ యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. మీరు మీ స్వధర్మంలో ఉండాలి. బాబాను స్మృతి చేయాలి. ఇందులో కూడా సమయం పడుతుంది. కేవలం స్వధర్మంలో ఉండాలి అని అన్నంత మాత్రాన అలా ఉండగలరని కాదు. స్వధర్మం శాంతి కదా, పవిత్రత శాంతి స్వధర్మంలో ఉండాలంటే బాబాను స్మృతి చేస్తేనే శాంతి పవిత్రత గురించి తెలుస్తుంది. బాబా స్మృతి, బాబా ద్వారానే శాంతి పవిత్రత లభిస్తుంది. ఆత్మనైన నేను శాంతి స్వరూపాన్ని అని లోపల ఈ స్మృతి ఉండాలి. ఆత్మలమైన మనం ఇప్పుడు తమోప్రధానంగా పతితులుగా అయ్యాం. ఆత్మలమైన మనము శాంతిధామంలో ఉన్నప్పుడు పవిత్రంగా ఉంటిమి. మళ్ళీ పాత్రలను అభినయిస్తూ అభినయిస్తూ తమో ప్రధానంగా అయిపోయాం. ప్రతి ఒక్కటి సతప్రధానం నుండి తమో ప్రధానం కావాల్సిందే. ఉన్నతంగా ఉంటుంది, మధ్యమంగా అవుతుంది, కనిష్టంగా లేదా నీచంగా. గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అంటారు కదా, ఆ విధంగా తమో ప్రధానంగా పతితులుగా అయ్యాం. ఆత్మలమైన మనం శాంతిధామంలో ఉన్నప్పుడు పవిత్రంగా ఉంటిమి. మళ్ళీ పాత్రలను అభినయిస్తూ అభినయిస్తూ తమోప్రధానులుగా అయిపోయాం. ఇప్పుడు మళ్ళీ మనము పవిత్రంగా అయ్యి ఇంటికి వెళ్ళాలి. బాబా నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చెయ్యాలి.
మేము ఈశ్వరీయ సంతానమని మీకెంతో నష కలుగుతుంది. బాబాను స్మృతి చేయడం ద్వారానే మీ వికర్మలు వినాశం అవుతాయి. ఇది ఎంతో సహజం. స్మృతి ద్వారా మనం ఎంతో పవిత్రంగా అయ్యి మళ్ళీ సుఖధామంలోకి వెళ్ళిపోతాం. ప్రపంచానికి ఈ శాంతిధామం సుఖధామం అంటే ఏమిటో కూడా తెలియదు. అంతే కదా. శాంతిధామం ఎక్కడి నుంచి వచ్చినామో అక్కడికే పోతామంటారు. కానీ ఎక్కడి నుంచి వచ్చినాము, ఎక్కడికి వెళ్ళాలి, శాంతిధామం అంటే ఏమీ తెలియదు, సుఖధామం అంటే ఏమీ తెలియదు, స్వర్గం ఎక్కడ ఉంటుంది అనేది తెలియదు. ఎవరైనా చనిపోతే స్వర్గస్థులైనారు అంటారు, కానీ స్వర్గం ఎక్కడుందనే విషయం తెలియదు. అదే బాబా అంటున్నారు, ప్రపంచంలో వారికి ఇవన్నీ విషయాలు తెలియవు. ఈ విషయాలేవి శాస్త్రాల్లో కూడా లేవు. జ్ఞానసాగరుడు చెప్పింది ఒక్క గీతనే. ఇందులో కేవలం పేరుని మార్చేశారు. అయినా కూడా పిండిలో ఉప్పు ఉన్నంతే సత్యం ఉంది. ఇంకా మిగతాదంతా కల్పితం. రకరకాల శ్లోకాలు, రకరకాల వ్యక్తుల యొక్క గీతలు ఉన్నాయి కదా. భగవద్గీత వ్యాసులు రాసింది ఒకటైతే మళ్ళీ తర్వాత అనేక గీతలు తయారైపోయినాయి కదా. రామకృష్ణుని గీత, రామతీర్థుని గీత, బాబా బ్రహ్మ బాబా రామతీర్థ స్వామి గీతను చదివేవాళ్ళంట. సో ఆ విధంగా విశేషంగా అనేక రకాల గీత, మలయాళ స్వామి గీత మకరందం అనేది రాస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్గా ప్రతి ఒక్క స్వామీజీలు వాళ్ళ వాళ్ళ మనస్సులోని విషయాలను దాంట్లో కల్పితం చేస్తా చేస్తా అర్థాన్ని వివరిస్తా వివరిస్తా పెద్దగా తయారైపోయింది. అది బాబా వాళ్ళు అంటున్నారు. ఒకటేమో మనుషులు కల్తీ చేసేసినారు, రెండవదేమో బాబాకు బదులుగా కృష్ణుని పేరు వేసేసినారు. అది బాబా చెప్తున్నారు. పేరు మార్చిండే దాని కారణంగా, కృష్ణుడు పేరు మార్చిండే దాని కారణంగా శివుడు గురించి, నిరాకరణ గురించి ఎవరికీ తెలియదు. తో పతితులుగా అయ్యాము. ఆత్మలమైన మనం శాంతిధామంలో ఉన్నప్పుడు పవిత్రంగా ఉండేవాళ్ళం. మళ్ళీ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ తమోప్రధానులుగా అయ్యాం. ఇప్పుడు మళ్ళీ మనం పవిత్రంగా కావాలి, వాపస్ ఇంటికి వెళ్ళాలి. పవిత్ర లోకానికి వెళ్ళాలంటే తప్పక పవిత్రంగా కావాల్సిందే, నో ఆప్షన్. బాబా నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాను స్మృతి చేయాలి. మేము ఈశ్వరీయ సంతానమని మీకెంతో నష కలుగుతుంది. బాబాను స్మృతి చేయడం ద్వారానే మీ వికర్మలు వినాశం అవుతాయి. ఇదెంతో సహజం. స్మృతి ద్వారా మనం ఎంతో పవిత్రంగా అయ్యి మళ్ళీ సుఖధామంలోకి వెళ్ళిపోతాం. ప్రపంచానికి శాంతిధామం సుఖధామం అంటే ఏమిటో తెలీదు. ఈ విషయాలేవి శాస్త్రాల్లో కూడా లేదు. జ్ఞానసాగరుడు ఒక్క గీతనే చెప్పారు. ఇందులో కేవలం పేరుని మార్చేశారు, కృష్ణుని పేరు వేసేశారు. సర్వులకు సద్గతి దాత జ్ఞానసాగరుడని పరంపిత పరమాత్ముని మాత్రమే పిలవడం జరుగుతుంది. ఇంకెవ్వరిని పిలవడానికి వీలు లేదు. జ్ఞానవంతులు అనడానికి కూడా వీలు లేదు.
ఎప్పుడైతే అతడు జ్ఞానాన్ని ఇస్తారో అప్పుడే మీరు జ్ఞానవంతులుగా అవుతారు. ఇప్పుడు అందరూ భక్తివంతులు. ఎన్ని రకాల మాటలు చెప్తారు. మీరు కూడా అలాగే ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరు జ్ఞానవంతులుగా అవుతున్నారు. అది కూడా ఎలా? నంబర్ వార్ పురుషార్థానుసారంగా. కొందరిలో జ్ఞానం ఉంది, కొందరిలో లేదు. రకరకాల బాబా పిల్లల్లో. మరి ఏమంటారు? ఆ విధంగా ఉన్నత పదవిని పొందలేరు. బాబా సేవ కోసం ఎంత ఉత్సాహాన్ని ఇస్తూ ఉంటారు. ఎటువంటి వారికైనా బాగా అర్థం చేయించే శక్తి ఇంకా పిల్లల్లో రాలేదు. ఈ విధమైన యుక్తులను రచించాలి. పిల్లలు ఎంతో కష్టపడి కాన్ఫరెన్సులు మొదలైనవి చేస్తున్నారు. గోపులలో కూడా కొంత శక్తి ఉంది. సంఘటనలో అందరూ కలిసి యుక్తులను రచించాలి అనే ఆలోచన వారికి ఉంటుంది. సేవ ఎలా వృద్ధిని పొందాలి అని కష్టపడుతున్నారు. శక్తి సైన్యం అన్న పేరున్నా వారంతగా చదువుకోలేదు. అయినా కొందరు చదువుకోని వారు బాగా చదువుకున్న వారికి కూడా బాగా అర్థం చేయిస్తారు. అసురీ దృష్టి చాలా నష్టపరుస్తుందని బాబా అర్థం చేయిస్తారు. ఈ రోగం చాలా చెడ్డది, దీనివల్లే సేవలో అంత ఉత్సాహం ఉండదు. కావున రెండు చక్రాల వంటి భార్యాభర్తలైన మీరిరువురు బాగా నడుస్తున్నారా అని బాబా అడుగుతారు. అటువైపు ఎంత పెద్ద పెద్ద సైన్యాలున్నాయి. స్త్రీల సైన్యం కూడా ఉంది. వారు బాగా చదువుకున్నవారు, వారికి సహాయం కూడా లభిస్తుంది. కానీ మీరైతే గుప్త సైన్యం. ఈ బ్రహ్మకుమారి కుమారులు ఏం చేస్తారో ఎవరికీ తెలియదు. మీలో కూడా ఈ విషయాలు తెలిసిన వారు నంబర్ వారుగా ఉన్నారు. <laughs> గృహస్థ వ్యవహారాల బరువు తలపై ఉన్న కారణంగా వంగి నడుస్తున్నారు. నిజంగానే వంగి, శరీరాన్ని వంచి కాదు, మనస్సు వంగిపోయింది. బ్రహ్మకుమారి కుమారులని పిలువబడతారు. కానీ అసురీ దృష్టి శాంతమవ్వదు. రెండు చక్రాలు ఒకేలా ఉండడం చాలా కష్టం. పిల్లలు సేవను చేయాలని, పెంచాలని బాబా అర్థం చేయిస్తూ ఉంటారు. కొందరు ధనవంతులైనా సేవలో అంతగా ఉత్సాహం చూపించరు. ధనముపైనే ఎంతో ఆశ ఉంటుంది. వారికి పిల్లలు లేకపోయినా ఎవరినో ఒకరిని దత్తు తీసుకుంటారు. బాబా మేమున్నాము, మేము చేస్తాము, మేము పెద్ద ఇల్లుని తీసుకొని ఇస్తాము అని అంత ఉత్సాహాన్నే చూపించరు. చూస్తున్నారా బాబా ఏమంటున్నారు? బాబాకి అందరూ గుర్తుకొస్తారు, అన్ని విషయాలు గుర్తుకొస్తాయి. బాబా దృష్టి విశేషంగా ఢిల్లీ పైన ఉంది. ఎందుకంటే ఢిల్లీ రాజధాని, అది హెడ్ ఆఫీస్ వంటిది. ఢిల్లీలో విశేషంగా సేవతో అన్ని వైపులా ఆక్రమించండి. ఎవరికైనా అర్థం చేయించేందుకు లోపలికి వెళ్ళాలి. పాండవులకు కౌరవుల నుండి 3 అడుగుల నేల కూడా లభించదనే గాయనం ఉంది కదా. 3 అడుగులేమి, సూది బెజ్జమున్నంత కూడా ఇవ్వనన్నారు.
దుర్యోధనుడు. 3 అడుగులు కాదు, ఒక చుక్క కూడా. ఈ కౌరవులన్న పదం గీతలోనిది. భగవంతుడు వచ్చి రాజయోగాన్ని నేర్పించారు, దానికి గీత అన్న పేరు పెట్టారు. కానీ గీతా భగవంతుణ్ణి మర్చిపోయారు. ముఖ్యమైన ఈ విషయాన్ని మీరు అందరికీ చెప్పాలి. బాబా గడియ గడియ చెప్తూ ఉంటారు. కాశీలోని విద్వత్ మండలి వారికి ఈ విషయాలను అర్థం చేయించండి అని బాబా చెప్పేవారు. బాబా యుక్తులను చెప్తూ ఉంటారు. కావున దానిని గురించి బాగా ప్రయత్నం చేయాలి. బాబా మళ్ళీ మళ్ళీ అర్థం చేయిస్తూ ఉంటారు. నంబర్ వారుగా ఉన్నారు. ముందు ఢిల్లీలో ఉపాయాన్ని రచించండి. అందరూ కలిసి దీని గురించి ఆలోచించండి. ఢిల్లీలో మేళలు మొదలైనవి ఎలా చేయాలనేది ముఖ్యమైన విషయం. అన్నీ చేస్తున్నారు మన వాళ్ళు. వారు ఢిల్లీలో ఎన్నో నిరాహార దీక్షలు చేస్తూ ఉంటారు. మీరు అటువంటి పనులేవి చెయ్యరు. మీరు ఎవరితోనూ గొడవ పడరు. మీరు కేవలం నిద్రిస్తున్న వారిని మేల్కొలుపుతారు. స్థూలమైన నిద్ర కాదు, అజ్ఞాన నిద్రలో ఉన్న వాళ్ళను మేల్కొలుపుతారు. ఢిల్లీలో ఉన్నవారే కష్టపడాలి, అంతేకాదు మనమందరం కూడా కష్టపడాలి. బాబా స్పెషల్ ఇవాళ ఢిల్లీ వాళ్ళని గుర్తు చేసుకుంటున్నారు. మనం బ్రహ్మాండం పైన మరియు కల్పపూర్వం వలె సృష్టి పైన కూడా యజమానులుగా అవుతామని మీకు తెలుసు. ఇది తప్పకుండా జరిగి తీరుతుంది. విశ్వానికి యజమానులుగా అయి తీరాల్సిందే. ఇప్పుడు మీకు రాజధానిలో జ్ఞాన బాంబులు వేసేందుకు 3 అడుగుల భూమి తప్పకుండా కావాలి. ఇప్పుడు చాలా పెద్ద భూమి దొరికేసింది కదా, ఓఆర్సి ఎన్నో సెంటర్లు వచ్చేసాయి. ఇలా చేసేందుకు నష కావాలి కదా, పెద్దవారి పిలుపు కావాలి కదా. ఈ సమయంలో భారతదేశం అంతా నిరుపేదగా ఉంది. పేదవారికి సేవ చేసేందుకు బాబా వచ్చారు. ఢిల్లీలో చాలా బాగా సేవ జరగాలి. బాబా సూచనలు ఇస్తూ ఉంటారు. బాబా మన ధ్యాసను ఈ విషయంపైకి తీసుకెళ్తున్నారు అని ఢిల్లీ వాళ్ళు భావిస్తారు. పరస్పరం క్షీరఖండంగా ఉండాలి, అది ఇంపార్టెంట్. ఫస్ట్ బ్రహ్మకుమారి కుమారుల్లో ఐకమత్యం వచ్చేస్తే సృష్టి పరివర్తన అయిపోతుంది, స్వర్గం వచ్చేస్తుంది. క్షీరఖండంగా ఉండాలి. మన పాండవుల కోటను తయారు చేయాలి. ఢిల్లీలోనే దీన్ని తయారు చేయాల్సి ఉంటుంది. ఈ విషయంలో చాలా మంచి తెలివి కావాలి. ఎంతో సేవ చేయగలుగుతారు. భారతదేశం మా దేశం, మేము ఇలా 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 చేస్తాం అని వాళ్ళు అంటూ ఉంటారు. ఎన్నో ప్రణాళికలు చేస్తారు. మా దేశం చాలా గొప్పది అని దేశ సేవ కోసం అంకితమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. బాబా అంటారు, కానీ వారిలో శక్తి లేదు. పాపం వాళ్లకు అనేక ఉమంగ ఉల్లాసాలు ఉన్నాయి కానీ శక్తి లేదు. వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు కూడా తక్కువ. విదేశీయుల శక్తి లేకపోతే వారు లేవని కూడా లేవలేరు. మీకు అనంతమైన తండ్రి నుండి ఎంతో శక్తి లభిస్తోంది. ఇంకెవ్వరూ ఇంత సహాయాన్ని ఇవ్వలేరు. ఇప్పుడు త్వర త్వరగా కోటను తయారు చేయాలి, పాండవుల కోట కూడాను. పిల్లలైన మీకు బాబా విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తున్నారు. కావున మీకెంతో ధైర్యం ఉండాలి. వ్యర్థమైన పరచింతన విషయాల్లో అనేక మంది బుద్ధి ఇరుక్కొని ఉంటుంది. బంధనాల ఆపద మాతలపైన ఉంది, పురుషులపైన ఏ బంధనము లేదు. మాతలను అబలలు అని అంటారు.
పురుషులకి ఏ బంధనము లేదు. ఎందుకు లేదు అంటే వాళ్ళు చెయ్యొచ్చు ఏం కావాలన్నా. పాపం స్త్రీలు అన్నయ్యలు వినాల కదా మాటలు. పురుషులు శక్తివంతంగా ఉంటారు. పురుషులు పెళ్లి చేసుకున్నప్పుడు నీవే ఈశ్వరుడవు, నీవే గురువు, నీవే సర్వము అని అతనికి శక్తినిస్తారు. స్త్రీని తోకలాగా వెనకాల వేలాడుతున్నట్లుగా చూపిస్తారు. వేలాడేది తోకనే కదా. పతి పైన మోహం, పిల్లల పైన మోహం ఉంటుంది. పురుషుల్లో అంత మోహం ఉండదు. వారు ఒక చెప్పు పోతే రెండో చెప్పు, మూడో చెప్పు వేసుకుంటారు. అంటే స్త్రీలు అక్కయ్యలు మార్చుతారు. భార్యలు ఒక భార్య చనిపోతే ఇంకొక భార్యను వివాహం చేసుకుంటారు, ఇంకొక అమ్మాయిని. అట్లా మారుస్తూ ఉంటారు ఎంతమందినైనా. కానీ బాబా అంటారు అక్కయ్యలు కూడా ఈ కాలంలో మారుస్తున్నారు. ఇదొక అలవాటుగా అయిపోయింది. ఈ విషయాలు పత్రికల్లో ముద్రించండి అని బాబా అర్థం చేయిస్తున్నారు. పిల్లలు బాబాని ప్రసిద్ధం చేయాలి. ఇలా అర్థం చేయించడం మీ పని. బాబాతో దాదా కూడా ఉన్నారు. కావున వారు వెళ్ళలేరు. బ్రహ్మ బాబా వాళ్ళు అంతే కదా, ఆయన ఆవశ్యకత లేదు వెళ్ళేది. మనల్ని ఇంత మంచిగా ప్రతిరోజు తయారు చేస్తున్నారు. సో మన పని కదా చెప్పేది. బాబా అంటున్నారు, బాబా వెళ్ళలేరు. శివబాబా మా పైన ఈ ఆపదలు వచ్చాయి, ఇప్పుడు ఏం చెయ్యాలి, మాకు సలహా ఇవ్వండి అంటారు. ఈ విధమైన విషయాలను అడుగుతూ ఉంటారు. బాబా పతితులను పావనంగా చేసేందుకు వచ్చారు. పిల్లలైన మీకు జ్ఞానం లభించింది. ప్రయత్నించి పరస్పరం కలుసుకొని ఆలోచించండి. ఇప్పుడు పిల్లలైన మీరు విహంగ మార్గపు సేవ యొక్క తమాషాను చూపించాలి. చీమ నడక వంటి సేవ చేస్తూ ఉండడం కాదు. <laughs> ఇప్పుడు అలా నడుస్తోంది. అనేక మంది కళ్యాణం జరిగే తమాషాను చూపించండి అంటే ఆ విధంగా ఇంద్రజాలం చేయండి. తమాషా అంటే చీమ నడవడిక వంటి సేవ నడుస్తోంది ఇప్పుడు. బాబా ఈ విషయాలను కల్పపూర్వం లాగానే అర్థం చేయించారు. ఇప్పుడు కూడా అర్థం చేయిస్తున్నారు. చాలామంది బుద్ధి అక్కడా ఇక్కడ చిక్కుకొని ఉంది. ఎక్కడైనా చిక్కుకొని ఉంటే ఏమవుతుంది, అక్కడే ఉంటుంది, టైం అంతా అక్కడే వేస్ట్ చేస్తూ ఉంటారు. అంత ఉత్సాహం లేదు. వెంటనే దేహాభిమానం వచ్చేస్తుంది. దేహాభిమానమే సర్వనాశనం చేస్తుంది. ఇప్పుడు బాబా సత్యంగా ఉన్నతిని కలిగించేందుకు ఎంత సహజమైన విషయాలను అర్థం చేయిస్తున్నారు. బాబాను స్మృతి చేసినట్లయితే శక్తి వస్తుంది, లేకపోతే శక్తి రాదు. సెంటర్ని నడుపుతూ ఉంటారు కానీ నష లేదు. ఎందుకంటే దేహాభిమానం ఉంది. ఆత్మాభిమానులుగా అయితే నష ఎక్కుతుంది. అందరినీ వాంచుతున్నారు బాబా. నేను ఎటువంటి తండ్రి సంతానమును మీరు ఎంతగా అని గుర్తుండాలి. ఎటువంటి తండ్రి సంతానమును, ఎవరు మా నాయన అని. మీరెంతగా దేహి అభిమానులుగా అవుతారో అంతగా మీ లేకి శక్తి వస్తుందని బాబా అంటారు. అర్ధకల్పం దేహాభిమానం యొక్క నష ఉంది కాబట్టి ఆత్మాభిమానులుగా అయ్యేందుకు ఎంతో కష్టపడాలి.
బాగా కష్టపడాలి. రోజు దినము పగలు రాత్రి కూర్చుంటా, లేస్తా, తింటా, తాగుతా ఆత్మాభిమాని యొక్క ప్రాక్టీస్ చేయాలి. బ్రహ్మబాబా ఎంత కష్టపడ్డారు, చాలా కష్టపడ్డారు కదా ఆత్మాభిమానిగా అయ్యేందుకు. బాబా జ్ఞానసాగర్లు, మేము కూడా జ్ఞానాన్ని తీసుకుంటున్నాం, అనేక మందికి అర్థం చేయిస్తున్నామని అనుకుంటారు. కానీ స్మృతిలో పదును కూడా కావాలి. జ్ఞానం అనేది ఒక ఖడ్గం, స్మృతి అనేది యాత్ర వంటిది. ఈ రెండు వేర్వేరు విషయాలు. జ్ఞానంలో స్మృతి యాత్ర పదును కావాలి. అది లేకపోతే పదును లేని కత్తిలాగా అయిపోతుంది. సిక్కులు ఖడ్గానికి ఎంతో గౌరవాన్ని ఇస్తారు. అది హింసాయుతమైన ఖడ్గం. వాళ్ళ ప్రతి ఒక్కరి చేతిలో కత్తి ఉంటుంది, ఖడ్గం చూపిస్తారు. జ్ఞాన ఖడ్గానికి గుర్తుగా స్థూలమైన ఖడ్గాన్ని చూపిస్తారు. అది నష్టం కదా, అసలు హింస చేసే మాటే లేదు అక్కడ. జ్ఞానంలో స్మృతియాత్ర పదును కావాలి. అది లేకపోతే పదును లేని కత్తిలాగా అయిపోతుంది. సిక్కులు ఖడ్గానికి ఎంతో గౌరవాన్ని ఇస్తారు. అది హింసాయుతమైనది, దానితో యుద్ధం చేస్తారు. వాస్తవానికి గురువులు యుద్ధం చేయొచ్చా? గురువులు అహింసాయుతంగా ఉండాలి కదా. యుద్ధంతో సద్గతి ఎలా లభిస్తుంది? ఇది యోగం యొక్క విషయం. స్మృతి శక్తి లేకపోతే జ్ఞానం అనే ఖడ్గం పనిచేయదు. అసురీ దృష్టి ఎంతో నష్టాన్ని కలిగిస్తుంది. ఆత్మ చెవుల ద్వారా వింటోంది. మీరు స్మృతిలో నిమగ్నమై ఉన్నట్లయితే సేవ పెరుగుతూ ఉంటుందని బాబా అంటారు. బాబా సంబంధికులు వినడం లేదు అని అప్పుడప్పుడు అంటూ ఉంటారు. స్మృతి యాత్రలో కచ్చాగా ఉన్నారు కాబట్టి జ్ఞాన ఖడ్గం పనిచేయడం లేదని బాబా అంటారు. స్మృతి చేసేందుకు పురుషార్థం చెయ్యండి. ఇది గుప్తమైన విషయం. మురళిని వినిపించినప్పుడు వినిపించడం ప్రత్యక్షమైంది, బహిర్గతం కదా. మురళి వినడము బహిర్గతమే, శబ్దంలోకి రావడము, మురళిని చదవడము బహిర్గతమే, బాహ్యంలోకి రావడం. కానీ బాహ్యంలో వచ్చినా కూడా సమయం సమర్థమవుతుంది, సమయం సఫలమైపోతుంది. కానీ యోగం అంటే అంతర్గతంగా వెళ్ళడం, అంతర్ముఖిగా కావడం, అంతర్జగత్తులేకి వెళ్ళడం. స్మృతి చేసేందుకు పురుషార్థం చేయండి. ఇది గుప్తమైన విషయం. మురళిని వినిపించడం ప్రత్యక్షమైనది. స్మృతిలోనే గుప్తమైన పురుషార్థం ఉంది. దీని ద్వారానే శక్తి లభిస్తుంది. జ్ఞానము ద్వారా శక్తి లభించదు, తెలివి లభిస్తుంది. మీరు స్మృతి శక్తి ద్వారానే పతితుల నుండి పావనంగా తయారవుతారు. సంపాదన కోసమే పురుషార్థం అనేది చెయ్యాలి. సంపాదన, అవినాశి సంపాదన కోసం పురుషార్థం చేయాలి.
సో బాబా అంటున్నారు, సంపాదన కోసమే పురుషార్థం చేయాలి. ఏ సంపాదన? జతలో వచ్చే సంపాదన కోసం. పిల్లల స్మృతి ఎప్పుడైతే ఏకరసంగా ఉంటుందో, స్థితి ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు ఎంతో సంతోషం ఉంటుంది. స్మృతి సరిగ్గా లేకపోతే ఏదో ఒక విషయంలో గుట్కలు మింగుతూ ఉంటారు, సంతోషం మాయమైపోతుంది. విద్యార్థులకు టీచర్ స్మృతి కలగదా? గుర్తుంటారు కదా టీచరు. ఇక్కడ ఇంట్లో ఉంటూ అన్నీ చూసుకుంటూ ఆ టీచర్ని తలుచుకుంటూ ఉండాలి శివబాబాని. ప్రపంచంలో కూడా అంతే కదా, వ్యాపార వ్యవహారాలు చేస్తూ అంటారు, కాలేజీలకు పోతారంటే తలుచుకుంటారు కదా. అదే బాబా అంటున్నారు, ఈ టీచర్ ద్వారా చాలా చాలా ఉన్నత పదవి లభిస్తుంది. గృహస్థ వ్యవహారంలో ఉండాలి. టీచర్ స్మృతి ఉన్న తండ్రి మరియు గురువు కూడా తప్పకుండా గుర్తుకొస్తారు. బాగా వినండి, ఎవరెవరు యాంటీగా మాట్లాడతారు కదా, వీళ్ళు బ్రహ్మకుమారీలు గృహస్థ వ్యవహారంలో ఉండనివ్వరు, భార్యాభర్తను వేరు చేస్తారు, ఇవన్నీ చెప్తారు కదా. వాస్తవికంగా అదంతా రాంగ్. గృహస్థ వ్యవహారంలో ఉండండి, ఎవరు వద్దనరు బాబా, కానీ అన్నీ పని చేస్తూ కూడా భగవంతుని స్మృతి చేయండి. ఆయనే టీచరు గురువు కూడా అయ్యారు. బాబా ఎన్ని రకాలుగా అర్థం చేయిస్తూ ఉంటారు, కానీ ఇంట్లో ధనము పిల్లల్ని చూస్తే అన్నీ మర్చిపోతారు, మోహం. బాబా ఎంతగానో అర్థం చేయిస్తారు. మీరు ఆత్మిక సైన్యం, ఆత్మిక సేవ చేయాలి. బాబా స్మృతియే ఉన్నతోన్నతమైన సేవ. మళ్ళీ ఇప్పుడు లాజిక్ చెప్పురి, సేవ చేయాలి అండ్రి, పతితులను పావనం చేయాలి అండ్రి, బాబా రహస్యం చెప్పండి అండ్రి. ఇప్పుడు ఏమంటున్నారు మళ్ళీ బాబా? బాబా స్మృతియే ఉన్నతోన్నతమైన సేవ. మనసా వాచా కర్మణ బుద్ధిలో బాబా స్మృతి ఉండాలి. నోటి ద్వారా జ్ఞాన విషయాలని వినిపించాలి. ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. ఏ విధమైన తప్పుడు పనులు చెయ్యకూడదు. మొదట తండ్రిని అర్థం చేసుకోకపోతే ఇంకేమీ అర్థం చేసుకోలేరు. ఇదే ముఖ్యమైన విషయం. మొట్టమొదట బాబా పరిచయాన్ని పక్కాగా అర్థం చేయించండి. అప్పటి వరకు ముందుకెళ్ళొద్దండి. శివబాబా రాజయోగాన్ని నేర్పించి విశ్వానికి యజమానులుగా చేస్తున్నారు. ఈ చీచీ ప్రపంచంలో మాయ ఆకర్షణ చాలా ఎక్కువగా ఉంది. ఎన్నో ఫ్యాషన్లు ఉన్నాయి. ఈ చీచీ ప్రపంచం పైన అసహ్యం కలగాలి. ఒక్క బాబాను స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశం అవుతాయి. మీరు పవిత్రంగా అయిపోతారు. సమయాన్ని వ్యర్థం చేసుకోకండి. బాగా ధారణ చెయ్యండి. మాయరూపీ శత్రువు అనేకులను బుద్ధిహీనులుగా చేసేస్తుంది. కమాండర్ తప్పు చేస్తే అతన్ని డిస్మిస్ చేస్తారు. కొంతమంది కమాండర్లకు సిగ్గు కలిగి తమకు తామే రాజీనామా చేసేస్తారు. ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. మంచి మంచి కమాండర్లు కూడా అప్పుడప్పుడు వెళ్ళిపోతారు. బాగా జ్ఞానం చెప్పేవాళ్ళు, ఇతరులకు సందేశం ఇచ్చేవాళ్ళు, సేవ చేసేవాళ్ళు కూడా బాబాను వదిలేసి వికారాల్లోకి వెళ్ళిపోతారు. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग।
रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you Baba. సారాంశం: స్మృతి చేయడంలో గుప్తంగా పురుషార్థం చేయాలి. స్మృతిలో నిమగ్నమై ఉండడం ద్వారా సేవ స్వతహాగానే పెరుగుతూ ఉంటుంది. స్మృతిలో నిమగ్నమై ఉంటే సేవ స్వతహాగా పెరుగుతూ ఉంటుంది. మనసా వాచ కర్మణ స్మృతిలో ఉండేందుకు పురుషార్థం చేయాలి. మీ నోటి ద్వారా జ్ఞాన విషయాలే వినిపించాలి. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. కర్మేంద్రియాలతో ఎటువంటి తప్పుడు పనులు చేయకూడదు. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. ధారణాయుక్తమైన విషయాలు. స్మృతి చేసే దాంట్లో గుప్తంగా పురుషార్థం చేయాలి. ఎవరికి చెప్పాల్సిన పని లేదు. దీంట్లో నిమగ్నమై ఉండాలి. అప్పుడు సేవ కూడా పెరుగుతుంది. మనసా వాచ కర్మణ స్మృతిలో ఉండేందుకు పురుషార్థం చేయాలి. అది యోగం సబ్జెక్టు. కింద ధారణ: నోటి ద్వారా జ్ఞాన విషయాలనే వినాలి. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. కర్మేంద్రియాలతో ఎటువంటి తప్పుడు పనులు చేయకూడదు. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. వరదానం: లోహ సమానమైన ఆత్మను పారసంగా తయారు చేసే మాస్టర్ పారసనాథులుగా కండి. పారసనాథుడైన బాబా పిల్లలైన మీరందరూ మాస్టర్ పారసనాథులు. కావున ఎటువంటి లోహ సమానమైన ఆత్మలైనా మీ సాంగత్యం ద్వారా ఆ లోహం కూడా పారసమైపోవాలి. వీరు లోహం లాంటి వాళ్ళు అని ఎప్పుడూ భావించకండి. లోహమును పారసంగా తయారు చేయడమే పారసుల పని. ఇదే లక్ష్యమును మరియు లక్షణాలని సదా స్మృతిలో ఉంచుకొని ప్రతి సంకల్పాన్ని ప్రతి కర్మను చేయండి. అప్పుడు ఆత్మనైన నా ప్రకాశ కిరణాలు అనేక ఆత్మలను బంగారు సమానంగా శక్తిని అందిస్తాయి. బంగారు సమానంగా తయారు చేసే శక్తిని అందిస్తాయి. ఇతరులను కూడా లోహ సమానమైన ఆత్మలను బంగారు సమానంగా మీరు తయారు చేస్తారు మీ శక్తితో. స్లోగన్: ప్రతి కార్యాన్ని సాహసంతో చేస్తే సర్వుల గౌరవం ప్రాప్తిస్తుంది. భగవంతుడు నా జతలో ఉన్నారు అనే ధైర్యంతో చేస్తే సర్వుల గౌరవము ప్రాప్తిస్తుంది. వీళ్లకు నమ్మకం, భగవంతుని పైన నమ్మకం, విశ్వాసం ఉంది అని అందరి యొక్క గౌరవం లభిస్తుంది. అవ్యక్త ప్రేరణ: సహయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి. పరమాత్మ ప్రేమ ఈ శ్రేష్ఠ బ్రాహ్మణ జన్మకు ఆధారం. ప్రేమ ఉంటే అదే ప్రపంచం, అదే ప్రాణమని అంటారు కదా. ప్రేమ లేకపోతే ప్రపంచమే లేదు, ప్రాణమే లేదు. ప్రేమ లభించడం అంటే ప్రపంచమే లభించడం. ప్రపంచంలోని వారు ఒక్క చుక్క ప్రేమ కోసం దప్పిక కొని ఉన్నారు. కానీ పిల్లలైన మీరు ఈ ప్రభు ప్రేమ మీ సంపదగా అయిపోయింది. ఈ ప్రభు ప్రేమలో పాలించబడుతున్నారు, అనగా బ్రాహ్మణ జీవితంలో ఉన్నతి చెందుతున్నారు. కనుక సదా ప్రేమ సాగరునిలో లవలీనమై ఉండండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you very much Baba.